రేపు అంబాజీపేట, అమలాపురంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు. మధ్యాహ్నం అంబాజీపేట, సాయంత్రం అమలాపురం బహిరంగ సభల్లో పాల్గొననున్నారు. సభలను విజయవంతం చేయాలని అమలాపురం మాజీ ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
మీ ముందుకు వచ్చారు.
మీ పేరు? వాసర్లా వాసర్లా
ఆయన అందరూ కూడా వచ్చారు. ధర్నా చేసినప్పుడు కూడా అందరూ వచ్చారు.
తారీఖు సాయంకాలం 6 గంటలకి అమలాపురం గడియార స్తంభం సెంటర్లో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు భారీ బహిరంగ సభలో అమలాపురంలో పాల్గొని అమలాపురం ప్రజలతో మాట్లాడబోతున్నారు. కాబట్టి అమలాపురంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చేసే సూచనల్ని, ప్రసంగాల్ని ఆలకించి ఈ రాష్ట్రంలో దుర్మార్గమైన పాలనకు అంతం పలికి తిరిగి మళ్ళీ చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయడానికి మీ అందరూ సహకరించాలని పేరు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో. ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.